తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది.
స్తోత్రము శ్రీ యేసు రాజానికి స్తుతి స్తోత్రము. రాజా నీకే స్తోత్రము, శ్రీ యేసు రాజా నీకే స్తుతి స్తోత్రము.
అన్నిటికీ మించి నిన్ను తన పోలికగా తన రూపంలో సృజించుకుని నీ కొరకు ఈ భూమి మీదకి ప్రత్యక్షమైన యేసు క్రీస్తు ప్రభు నీ గురించి ఆలోచన చేసినప్పుడు ఆయన ఏమనుకుంటాడు? అయ్యో, ఇలాంటి వ్యక్తి కోసమే కదా నేను ప్రాణం పెట్టిందా, ఇలా నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లా, ఎందుకు నన్ను త్రోసివేస్తున్నాడని ఆయన బాధపడుతున్నాడే. ఒక్కసారి మన జీవితాన్ని మార్చగలిగిన రక్షకుడైన యేసుక్రీస్తు వైపు చూద్దాం. ఆయన మనతో మాట్లాడతారు, మన జీవితాన్ని మారుస్తారు, పడిపోయిన మనల్ని ఉద్ధరిస్తాడు. ఈ రాత్రి ఒక్కసారి యేసు ప్రభుతో చెప్దాం, యేసు ప్రభువా, నేను పాపినయ్యా, తెలిసి తెలిసి తప్పులో పడిపోతాను, నా వల్ల కాదయ్యా, నా వల్ల కావట్లేదయ్యా, త్రాగుని జయించడం వల్ల కావట్లా, మున్సిపాలిటీ బండి, ఇంతకు ముందు ఎద్దుల బండి పోగు కనిపిస్తే అలా ఆగిపోయేదో, ఇప్పుడు నా జీవితం దానికంటే దారుణంగా అయిపోయిందయ్యా. సాయంత్రం అయితే ఎక్కడ దొరుకుద్ది, ఎవరిప్పిస్తారనేటువంటి ఆలోచన, దానికోసం అక్రమదారులు తొక్కుతున్నానయ్యా, దానివల్ల నా ఆరోగ్యం చెడిపోతుంది, నాకు భార్య బిడ్డలకి. నువ్వు చేసిన క్రిస్మస్ చేయకపోయినా ఆయన సత్యం సత్యంగానే ఉంటాడు. ఆ యొక్క ఫ్లెమింగ్టన్ యొక్క ఆ ప్రిన్సిపల్ ఇప్పటికి కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఎలా పనిచేస్తుందో, యేసు రక్తము ప్రతి పాపం.
Happy happy Christmas. ఈ సమయంలో సిస్టర్ కీర్తి వచ్చి ఒక సాంగ్ పాడవలసిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాం.
రారే చూతము రాజసుతుని రేయి జననమాయను. రారే చూతము రాజసుతుని రేయి జననమాయను. రాజుల రాజు మెస్సయ్యా, రాజులకు రాజు మెస్సయ్యా, రాజతంబగు తేజమదిగో, రాజతంబగు తేజమదిగో, రారే చూతము రాజసుతుని.
Okay, next.
Santosh.
Okay అన్న. అన్న ఇచ్చాడా?
ధరణి.
ఓకే.
హలో, దయచేసి మీడియా మిత్రులందరూ.
పూజిత.
వాళ్ళ కింద.